గురుగారు, ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. సప్తమంలో గురువు, తృతీయంలో చంద్రరాహువులు. మనోబలంతో పనిచేయండి. ఏకాగ్రత ముందుకు నడిపిస్తుంది. దేనికి వెనకడుగు వేయవద్దు, నిరుత్సాహం చెందవద్దు. ప్రతి పనిలో ఉత్సాహంగా ఉండాలి. పరిస్థితులు మిశ్రమంగా ఉన్నప్పటికీ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మితంగా సంభాషించాలి. చెడు ఊహించవద్దు. లోతుగా ఆలోచించి అధైర్యం చెందకుండా గంభీరంగా వ్యవహరించాలి. సకాలంలో మీ బాధ్యతలను మీరు చక్కగా ప్రారంభించండి. ఓర్పుని పరీక్షించేవారుంటారు. శాంతంగా సంభాషించాలి. ఇతరులకు మేలు చేయబోతే ఇబ్బందులు ఎదురవుతాయి. వివాదాస్పద అంశాల్లోకి తలదూర్చవద్దు. స్నేహితుల సహకారం అవసరమవుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో లోతుగా ఆలోచించండి. కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఒత్తిడి తగ్గుతుంది. మీరు చేసే శ్రమను అనుసరించి శ్రమకు తగ్గిన ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి గుర్తింపు వచ్చే విధంగా పనులు చేయాలి. అభివృద్ధికి అవసరమైన విజ్ఞానవంతమైన సాధన అవసరం. కాలానుగుణంగా సానుకూల ఫలితాలు సాధించడానికి ఎంతగానో కాలం సహకరిస్తుంది.
ఏ స్తోత్రాన్ని ఈ రాశి వారు పఠించాలి?
ధనుస్సు రాశి వారు సూర్య నమస్కారం చేసుకోవడం చాలా ఉత్తమం.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సూర్యుణ్ణి దర్శిస్తే మంచి జరుగుతుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు దానంగా అర్పించండి.